Hello guys, welcome back to the channel Shree's designer stories. ఏంటి అని చూస్తున్నారా? నేనైతే ఈరోజు నా క్లయింట్ కోసం డిజైన్ చేసిన కుర్తీస్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి ఇలాగ క్రాస్గా స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట. పింక్ కలర్ దానిపైన వైట్ కలర్ స్ట్రైప్స్ అయితే వచ్చింది. సో దీనికి నెక్ వచ్చేటప్పటికి స్వీట్ హార్ట్ నెక్ అయితే ఇవ్వడం జరిగింది. స్వీట్ హార్ట్ నెక్ ఇచ్చి దానికి సింపుల్గా పైపింగ్ అయితే ఇచ్చేసాము. స్లీవ్స్ వచ్చేటప్పటికి త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చాము. ఆ స్లీవ్కి కఫ్ దగ్గర ఇలాగ పైపింగ్ ఇచ్చామన్నమాట. పైపింగ్ ఇచ్చినప్పుడు ఎప్పుడు కూడా డ్రెస్ అనేది మంచిగా ఎలివేట్ అవుతుంది. మీరు కూడా కుర్తీస్ని డిజైన్ చేయించుకోవాలనుకుంటే కనుక మాకైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. Shree's designer stories అని చెప్పి ఇన్స్టా పేజ్ ఉంటుంది, అక్కడైనా లేదంటే లేబుల్ శ్రీయానాయలో అన్నా కూడా మీరు టెక్స్ట్ చేయొచ్చు. సో ఇంకొక టాప్ని చూపిస్తున్నాను. ఇది ఇవన్నీ టాప్స్ వచ్చేటప్పటికి డబల్ ఎక్స్ఎల్ సైజులో అయితే డిజైన్ చేసామన్నమాట. ఇది కూడా వన్ మోర్ పింక్ కలర్ చూస్తున్నారు కదా, నెక్ వచ్చేటప్పటికి ఎలా పెట్టాము, సింపుల్గా ఉండేటట్టు and at the same time heavy look కనిపించకుండా ఉండేలాగైతే పెట్టామన్నమాట. సో ఇది దీని అవుట్పుట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు ఇంకొక టాప్ని అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి హై నెక్ ఇచ్చాము. ఈ హై నెక్కి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇంకొక టాప్ని చూపిస్తున్నాను. దీనికి వచ్చేటప్పటికి మేము ఇలా ఫ్యాబ్రిక్ బటన్స్ని అయితే అటాచ్ చేయటం జరిగింది అనమాట. జనరల్గా మనకి కాటన్ కానీ లేదంటే సిల్క్ కానీ ఎలాంటి ఫ్యాబ్రిక్ క్లాత్ ఎలాంటి క్లాత్ అయినా సరే మనం టాప్ అయినా బ్లౌజ్ అయినా దేనికైనా సరే ఈ ఫ్యాబ్రిక్ బటన్స్ అనేవి మంచి ఎలివేషన్ అయితే తీసుకొస్తాయి. సో మీరు కనుక క్లాసెస్ నేర్చుకోవాలి అని అనుకుంటే Shree's designer stories అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే నాకు టెక్స్ట్ చేయండి. నేనైతే మీకు కోర్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. మేమైతే forty five days aari work classes and ఇంకా టైలర్ అండ్ ఇంకా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అయితే క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఫార్టీ ఫైవ్ డేస్ క్లాసెస్ అనమాట. సో మీరు ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా, మీకు kakinada అయితే ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకోండి, లేదు బయట ఎక్కడన్నా అయితే ఆన్లైన్ క్లాసెస్ తీసుకోండి. మెటీరియల్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. ఆరి వర్క్ అయితే ఆరి వర్క్లో వచ్చేటప్పటికి మీకు కాంప్లిమెంటరీగా మేము ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ని కూడా నేర్పిస్తామన్నమాట. అండ్ ఇప్పుడు ఇంకొక టాప్ని అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి లక్స్ గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ పైన అయితే మీకు వర్లీ ప్రింటింగ్ అయితే వచ్చింది అనమాట. సో మీరు కనుక మీరు ఇంట్లోనే ఉండి ఒక ప్లెయిన్ క్లాత్ పైన వర్లీ పెయింట్ వేయాలి అనుకుంటే కనుక మా దగ్గర అయితే క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరైతే క్లాసెస్లో జాయిన్ అయ్యి వర్లీ పెయింటింగ్స్ బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు మీరైతే నేర్చుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ సేమ్ దీనికి కూడా మేము ఫ్యాబ్రిక్ బటన్స్ని యూజ్ చేయడం జరిగింది. అండ్ ఈ నెక్ని చూసారా ఎలా హైలైట్ చేసామో, ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ని కూడా మేము ఇంతే బాగా హైలైట్ చేయడం జరిగింది. అండ్ వన్ మోర్ ఇంకొకటి చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి ఇక్కత్ ఫ్యాబ్రిక్లో డిజైన్ చేసామన్నమాట. ఇక్కత్ ఫ్యాబ్రిక్లో డిజైన్ చేసిన కుర్తీ ఇది. ఇది వచ్చేటప్పటికి ఇలా వైలెట్ కలర్లో వచ్చింది. దీనికి కూడా మేము త్రీ ఫోర్త్ స్లీవ్సే పెట్టాము. అండ్ దీనికి వచ్చేటప్పటికి samosa lace, silver colour samosa లేస్ని అయితే యూజ్ చేసాము. ఎందుకంటే ఇక్కడ వైట్ కలర్ ఉంది కదా, సో దాని గురించి అని ఇలా హైనెక్ పెట్టి దీనికి చిన్న ఓపెన్ పెట్టాము. అండ్ అగైన్ మేము ఇక్కడ ఒక ఫ్యాబ్రిక్ బటన్ అయితే యూజ్ చేసాం. మీరు కనుక పర్చేస్ చేయాలి అనుకున్నా, లేదు అంటే కనుక లేదంటే కనుక క్లాసెస్ నేర్చుకోవాలనుకున్న దేనికైనా సరే Shree's designer stories అని ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో చేసి మాకైతే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు అయితే అక్కడ నాకు మెసేజ్ చేయొచ్చు. లేదు అంటే కనుక ఈ వీడియో కిందను కూడా మీరు కమెంట్ చేయొచ్చు, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే నేను గివ్ అవేస్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను. సో పే ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఇంకా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. సో నేను తొందరలోనే గివ్ అవేస్ ఇవ్వాలనుకుంటున్నాను. ఆ గివ్ అవే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. సో కాబట్టి నన్ను అయితే ఫాలో అయిపోండి. Thank you for watching.